Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ భారత్ మరియు పాక్ ఉద్రిక్తతల తర్వాత ఈ క్రింది ఎయిర్బేస్ను ఆకస్మికంగా సందర్శించారు. ఆన్సర్ ఆదంపూర్. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత్ మరియు పాక్ ఉద్రిక్తతల తర్వాత ఆదంపూర్ ఎయిర్బేస్ను ఆకస్మికంగా సందర్శించారు. ఈ ఆదంపూర్ ఎయిర్బేస్ కేంద్రం పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇలా ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆదంపూర్ ఎయిర్బేస్ను ఆకస్మికంగా సందర్శించడానికి గల కారణం ఏమిటంటే, ఇటీవల భారత్ మరియు పాక్ యుద్ధ వాతావరణం తర్వాత భారత్కు చెందిన S-400 క్షిపణి రక్షణ వ్యవస్థను మరియు పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేసినట్లు పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేసిన నేపథ్యంలో ఈ ప్రచారం తప్పని నిరూపించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్థావరాన్ని మంగళవారం ఆయన సందర్శించారు. జాతీయ గణాంక కార్యాలయం విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఏప్రిల్ నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం అత్యల్పంగా నమోదైన రాష్ట్రం ఏది? ఆన్సర్ తెలంగాణ. జాతీయ గణాంక కార్యాలయం విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఏప్రిల్ నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం అత్యల్పంగా తెలంగాణ రాష్ట్రంలో నమోదైంది. తెలంగాణలో రీటైల్ ద్రవ్యోల్బణం 1.26%గా నమోదైంది. ఇక దేశంలో ఏప్రిల్ నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం 3.16%గా నమోదైంది. ఏప్రిల్ నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం అత్యధికంగా నమోదైన రాష్ట్రం కేరళ. కేరళలో రీటైల్ ద్రవ్యోల్బణం 5.94%గా నమోదైంది. ఇక ఆంధ్రప్రదేశ్లో రీటైల్ ద్రవ్యోల్బణం 2.59%గా నమోదైంది. వినియోగదారుల ధరల సూచి, దీనిని కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అని కూడా అంటారు. ఈ వినియోగదారుల ధరల సూచి ఆధారంగా ఈ రీటైల్ ద్రవ్యోల్బణాన్ని లెక్కిస్తారు. S-400 గగనతల రక్షణ వ్యవస్థ క్షిపణులను ఏ దేశం నుంచి కొనుగోలు చేశారు? ఆన్సర్ రష్యా.
S-400 గగనతల రక్షణ వ్యవస్థ క్షిపణులను భారతదేశం రష్యా దేశం నుంచి కొనుగోలు చేసింది. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే ఈ S-400 గగనతల రక్షణ వ్యవస్థ ఆపరేషన్ సింధూర్లో కీలకంగా మారింది. పాకిస్తాన్ డ్రోన్లని మరియు క్షిపణులను ఈ S-400 సమర్థవంతంగా తిప్పికొట్టాయి. ఈ వ్యవస్థలు సుదర్శన చక్రగా భారతదేశ రక్షణ శాఖకు తురుపు ముక్కగా మారాయి. సో అందువలన భారత ప్రభుత్వం తాజాగా మరిన్ని S-400 air defence వ్యవస్థలను అందజేయాలని ఇటీవల రష్యాకి విజ్ఞప్తి చేసింది. ఇటీవల కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ క్రింది నగరంలో సూపర్ సోనిక్ బ్రహ్మోస్ క్షిపణి పరీక్షా కేంద్రాన్ని ప్రారంభించారు. ఆన్సర్ లక్నో. ఇటీవల కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో సూపర్ సోనిక్ బ్రహ్మోస్ క్షిపణి పరీక్షా కేంద్రాన్ని ప్రారంభించారు. దీనిని రాజ్నాథ్ సింగ్ వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఆపరేషన్ సింధూర్ ద్వారా పహల్గాం ఉగ్రదాడిలో బాధితులైన కుటుంబాలకు న్యాయం జరిగిందని మరియు భారత సైన్యం తన పరాక్రమాన్ని ప్రదర్శించిందని ఆయన కొనియాడారు. యూపీఎస్సి చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Ajay Kumar. UPSC Union Public Service Commission చైర్మన్గా ఇటీవల రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అయిన అజయ్ కుమార్ నియమితులయ్యారు. అజయ్ కుమార్ 1985 బ్యాచ్ కేరళ కేడర్ IAS అధికారి. ఈయన 2019 సంవత్సరం నుంచి 2022 సంవత్సరం వరకు రక్షణ శాఖ కార్యదర్శిగా విధులు నిర్వహించారు. ప్రస్తుతం యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న ప్రీతి సుదాన్ పదవీకాలం ఈ ఏప్రిల్ 29న ముగియనుండటంతో యూపీఎస్సీ చైర్మన్గా అజయ్ కుమార్ని నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. ఈ యూపీఎస్సీ కమిషన్లో చైర్మన్తో పాటు అత్యధికంగా 10 మంది సభ్యులు ఉంటారు. ఇక యూపీఎస్సీ చైర్మన్ పదవీకాలం చూసుకుంటే గరిష్టంగా 6 సంవత్సరాలు లేదా 65 ఏళ్ల వయసు నిండే వరకు కొనసాగవచ్చు. సుప్రీంకోర్టు 52వ ప్రధాన న్యాయమూర్తిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer justice BR Gavai. Supreme Court 52వ ప్రధాన న్యాయమూర్తిగా ఇటీవల జస్టిస్ బిఆర్ గవాయ్ నియమితులయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జస్టిస్ బిఆర్ గవాయ్తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆర్టికల్ 124 ప్రకారం రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత ప్రమాణ స్వీకారం చేస్తుంది.
జస్టిస్ బిఆర్ గవాయ్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా సుప్రీంకోర్టు పదవి చేపట్టిన రెండవ వ్యక్తి. ప్రస్తుతం సుప్రీంకోర్టు 51వ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవీ కాలం మే 13వ తేదీన ముగిసింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా మొత్తం 6 నెలలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వహించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గరిష్ట వయస్సు 65 సంవత్సరాలు. కేంద్ర ప్రభుత్వం ఈ క్రింది తేదీన ఆయుర్వేద దినోత్సవం జరుపుకోవాలని ఇటీవల నిర్ణయించింది. ఆన్సర్ సెప్టెంబర్ 23. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 23వ తేదీన ఆయుర్వేద దినోత్సవాన్ని జరుపుకోవాలని ఇటీవల నిర్ణయించింది. ఇంతకుముందు ఈ ఆయుర్వేద దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం దీపావళి ముందు రోజు అయిన దంతెరస్ రోజున నిర్వహించేవారు. అయితే ఇది హిందూ చంద్ర పంచాంగంపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒక స్థిరమైన తేదీ ఉండదు. ఈ స్థిరమైన తేదీని నిర్ణయించడం వల్ల ప్రజల్లో అవగాహన మరియు గ్లోబల్ విజువాలిటీ పెరగనుంది. ఈ ఆయుర్వేద దినోత్సవాన్ని 2016 సంవత్సరంలో కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. దేశంలో తొలి 3 నానోమీటర్ చిప్ కేంద్రాలను ఇటీవల కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ క్రింది నగరాలలో ప్రారంభించారు. ఆన్సర్ నోయిడా మరియు బెంగళూరు. దేశంలో తొలి 3 నానోమీటర్ చిప్ కేంద్రాలను ఇటీవల కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ నోయిడా మరియు బెంగళూరు నగరాలలో ప్రారంభించారు. వీటిని జపాన్కు చెందిన రెనేసాస్ ఎలక్ట్రానిక్స్ ఇండియా సంస్థ తయారు చేయనుంది. ఈ 3 నానోమీటర్ చిప్ కేంద్రాలను ప్రారంభించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తక్కువ శక్తితో ఎక్కువ సామర్థ్యం కలిగిన చిప్లని రూపొందించడం. జాతీయ సాంకేతిక విజ్ఞాన దినోత్సవాన్ని ఈ క్రింది తేదీన జరుపుకుంటారు. ఆన్సర్ మే 11. ఈ జాతీయ సాంకేతిక విజ్ఞాన దినోత్సవాన్ని మే 11న నిర్వహించడానికి గల కారణం ఏమిటంటే పోఖ్రాన్ అణుపరీక్ష విజయవంతమైన సందర్భంగా భారతీయ శాస్త్రవేత్తలు మరియు పరిశోధకుల శాస్త్ర సాంకేతిక విజయాలకు గుర్తుగా ఈ మే 11న నిర్వహిస్తూ ఉంటారు. ఇటీవల భారతదేశం మాల్దీవులకు ఎంత ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది? ఆన్సర్ 424 కోట్లు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.